భూమిలో పడిన గోధుమ గింజలు. షెల్ మెరాలోనున్న మార్జ్ సెయింట్ నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఆతృతతో రేడియో స్విచ్ ఆన్ చేసింది. ఎంతో ఉద్వేగంగా ఉంది. ఔకాలు ఈ మనుషులను ఆహ్వానించారా? నేట్ ఏం చెప్పబోతున్నాడు? ఆమె తిరిగి తన గడియారం వైపు చూసుకుంది. సమయం నాలుగు గంటల ముప్పై నిమిషాలైంది. పామ్ బీచ్ నుండి ఏ శబ్దం లేదు. రేడియోకు దగ్గరగా కూర్చొని మార్జ్ మరియు ఆలివ్ కనిపెడుతున్నారు. అర్హునోలో మ్యారీలు మరియు బార్బరా కూడా రేడియో పెట్టుకుని ఉన్నారు. నిశ్శబ్దం. వారు కొన్ని నిమిషాలు కనిపెట్టిన తర్వాత షెల్మెరాకు పిలుపునిచ్చారు. నేట్ నుండి ఎటువంటి వర్తమానం లేదని సమాచారం వచ్చింది. సమయం గడిచిపోతుంది. నిశ్శబ్దమే రెండు చోట్ల ఏలుబడి చేస్తుంది. అయితే వారి రేడియో పనిచేయడం లేదేమో, అప్పుడప్పుడు ఆ రీతిగా జరుగుతుంది అనుకుంటున్నారు. సూర్యాస్తమయం తర్వాత నోస్ ఆండీస్ ఆసుపత్రిలో పనిచేసే medical missionary doctor Art Johnston గారు అక్కడికి వచ్చి దిగాలుగా ఉన్న మార్జ్ను చూసి విషయం అడిగితే మార్జ్ విషయం చెప్పింది. కానీ అప్పటికప్పుడే హడావుడి చేయకుండా ఉదయం వరకు వేచి చూడమని చెప్పింది. పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి తొమ్మిది సోమవారం ఉదయం జాన్ కీనన్ తన విమానంలో బార్బరా యుడేరియన్తో కలిసి పామ్ బీచ్కి వెళ్ళి అక్కడ నేట్ విమానం పూర్తిగా పాడు చేయబడిన స్థితిలో ఉండడం కనుగొన్నారు. తన భర్త ఎక్కడైనా క్షేమంగా ఉండవచ్చునని బార్బరా ఆశపడింది. జాన్ కీనన్ తెచ్చిన సమాచారం తెలుసుకున్న మరో పైలట్ లారీ మౌంట్ గమేరీ వెంటనే స్పందించి అమెరికా వైమానిక దళానికి చెందిన lieutenant general William K Harrison గారికి మరియు హెచ్సిజేబి రేడియో స్టేషన్ వారికి విషయం తెలియజేశాడు. అప్పటి వరకు రహస్యంగా ఉంచబడిన ఆపరేషన్ ఔకా ఇప్పుడు అమెరికా అంతటికి ఒక్కసారిగా తెలియవచ్చింది. మిషనరీల అదృశ్యం గురించి రేడియోలో విన్న దేవుని సంఘాలలో ప్రపంచంలోని ఎన్నో దేశాలలో వారి క్షేమం కొరకు ప్రార్థన ఆరంభమైంది. భర్తల అదృశ్యంతో దిగాలు పడిపోయిన మ్యారీలు బార్బరాలను అర్హునోలో నుండి షెల్మేరాకు తీసుకువచ్చారు. తర్వాత బెట్టి మరియు నేట్ అక్క రేచల్ సెయింట్లను కూడా శాండియా నుండి తీసుకొచ్చారు. ఆపరేషన్ ఔకా ఆరంభమైన తర్వాత రేచల్ శాండియాకు వచ్చింది. షెల్మేరాలో మిషనరీల కుటుంబాలతో పాటు డాక్టర్ జాన్స్టన్ దంపతులు మరియు రేచల్ సెయింట్ ప్రార్థన చేస్తున్నారు. రేడియోలో సమాచారమును విన్న ఫ్రాంక్ డ్రౌన్ గారు మకుమా నుండి, డి షార్ట్ గారు కీటో నుండి ఆగమేఘాల మీద షెల్మేరాకు చేరుకున్నారు. ఫ్రాంక్ డ్రౌన్ గారి ఆధ్వర్యంలో ఒక గ్రౌండ్ సెర్చ్ పార్టీ క్యూరారే దోణెలు ఎక్కి బయలుదేరాయి. సంగతి తెలిసిన అమెరికా మరియు ఈక్వెడార్ ప్రభుత్వాలు కూడా వెంటనే స్పందించాయి. హుటాహుటిన అమెరికా వైమానిక దళం యొక్క మేజర్ మాల్కమ్ మరియు రెస్క్యూ సర్వీస్ కెప్టెన్ డీవిడ్లు తమ సిబ్బందితోనూ విమానాలు, హెలికాప్టర్లతో క్యూరారే ప్రాంతంను అన్వేషిస్తూ బయలుదేరగా ఒక ఈక్వెడార్ సైనిక పటాలము, స్వచ్ఛందంగా వచ్చిన అనేక మంది కీచువాలు మరియు టైం పత్రిక విలేకరి కార్నెల్ కాపాల్ మరియు వారిని వెంబడించారు.
పదకొండవ తేదీ బుధవారం నాడు జానీ కీనన్ మరియు పామ్ బీచ్ వైపు వెళ్ళి క్యూరారే వెంబడి పరిశీలన చేశారు. ఒక మృతదేహం కనబడింది. ఆ తర్వాత ప్రవాహం దిగువన మరొకటి. జనవరి పదమూడు శుక్రవారం నాటికి నాలుగు మృతదేహాలు లభించాయి. బల్లెములతో ఎక్కడ పడితే అక్కడ పొడవబడి నరకబడి గుర్తుపట్టడానికి వీలు లేకుండా చింద్రమైపోయి ఉన్నాయి. దుస్తుల రంగులు, చేతి గడియారాలు, పెళ్లి ఉంగరాలు, జేబులలో దొరికిన డైరీలు, ఇతర వస్తువులను బట్టి ఎడ్ మెకెల్లి తప్ప మిగిలిన మిత్రుల నలుగురి మృతదేహాలు లభించాయి. మెకెల్లి యొక్క బూటు మరియు చేతి గడియారాలు కీచువాలకు దొరికాయి. నేట్ సెయింట్ చేతి గడియారము మూడు గంటల పది నిమిషాలకు ఆగిపోయింది. ఆయుధాలు కలిగి ఉన్న మిత్రులు అంత నిస్సహాయంగా ఎలా చనిపోయారో ఎవరికీ అర్థం కాలేదు. పామ్ బీచ్లో ఎక్కడ పోరాటం జరిగిన ఆనవాళ్లు కనబడలేదు. చాలామంది ఎవరికి వారే మూగగా ఏడుస్తున్నారు. కొందరు కన్నీళ్లు ఆపుకోలేకపోతున్నారు. సాయంకాలం వేళకు వారి అన్వేషణ పూర్తయిపోయింది. మెకెల్లి దేహం లభించే అవకాశం లేదని నిర్ధారించుకున్నారు. అంతలోనే భారీ వర్ష సూచన, పెనుగాలి ఆరంభమైంది. ఫ్రాంక్ బ్రౌన్ గారు అక్కడే ఒక చిన్న భూస్థాపన కార్యక్రమం నిర్వహించి మిత్రులను మంటికి అప్పగించారు. షెల్మెరాలో నున్న వారికి కార్నల్ కాపా మరియు డాక్టర్ జాన్స్టన్లు సంగతులను వివరించారు. శనివారం ఉదయం మిషనరీల భార్యలను నావికాదళ విమానంలో పామ్ బీచ్ వద్దకు తీసుకెళ్లి సమాధులను చూపించారు. జనవరి పదిహేనున కీటోలో జరిగిన జ్ఞాపకార్థ కూడికలో ఐదుగురు అయిన యవ్వన విధవరాండ్లు అంతటి హృదయ వేదనలోనూ నా ప్రాణమా నీకు నెమ్మది కలిగి ఉన్నది అంటూ పాట పాడి దేవుని మంచితనానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ భావి జీవితం గురించి ఆలోచిస్తున్నారు. తండ్రి చనిపోయిన రెండు నెలలకు ఎడ్ మేకెల్లి మూడో కుమారుడైన మాథ్యూ మేకెల్లి అమెరికాలో జన్మించాడు. ఆపరేషన్ ఒక రెండు అంకాలు పూర్తయిపోయాయి. ఐదుగురు చనిపోయారు. ఐదుగురు విధవరాండ్లు మరియు తండ్రులను పోగొట్టుకున్న తొమ్మిది మంది బిడ్డలు మిగిలిపోయారు. మిషనరీల తల్లిదండ్రులు మొత్తం పది కుటుంబాలలో అంతులేని విషాదం గూడు కట్టుకుంది. మిషనరీలు తాము చేరదలుచుకున్న వారికి సువార్త వినిపించకముందే చంపబడ్డారు. వారు సంవత్సరాల తరబడి చేసిన ప్రార్థన, గొప్ప సిద్ధపాటు, కఠిన ప్రయాస, దేవుని పిలుపుకు తాము చూపించిన విధేయత, ఆయన ఇచ్చిన వాగ్దానాలు, వీటన్నిటికీ బల్లెంలతోనూ వేటకత్తులతోనూ సాతాను ఎదురు వచ్చాడు. అవకాల నరహంతక ఆత్మ ఎంత భయంకరమైందో ప్రపంచమంతటికీ తెలియవచ్చింది. వీరికి నాగరికత నేర్పించబోయిన మనుషులకు సంభవించిన గతే సువార్త వినిపించాలనుకున్న మిషనరీలకు కూడా సంభవించింది. తాము చేరదలుచుకున్న గమ్యం చేరకుండానే వారు హతమైపోయారు.
ఈ సంఘటన నాడు బహు సంచలనం సృష్టించింది. విస్తృతమైన రేడియో ప్రసారాలతో పాటు టైమ్ పత్రిక మరియు రీడర్స్ డైజెస్ట్ పత్రికలు ఆపరేషన్ ఔకాను గురించి పూర్తి స్థాయి కథనాలను ప్రచురించాయి. యువ మిషనరీల పరిశుద్ధ జీవితంను గురించి తెలుసుకున్న అనేక మంది యవ్వనులు సువార్త వినబడని ప్రజల కొరకు తమ జీవితాలను సమర్పించుకోగా పిరికివారు వెనుకడుగు వేశారు. దేవుని సంఘం మిషనరీల త్యాగమును కొనియాడగా దేవుని ఎరగని లోకం వారిది వెర్రితనం అని విమర్శించింది. అయితే జిమ్ తన డైరీలో వ్రాసుకున్న మాటలు నేడు కూడా క్రైస్తవ మరియు లౌకిక జనాంగాలకు గొప్ప సవాలును విసురుతున్నాయి. తాను కాపాడుకోలేని దానిని ఇచ్చివేసి తాను పోగొట్టుకొనలేని దానిని సంపాదించుకునివాడు వెర్రివాడు కాడు. అంటే కాపాడుకోలేని ప్రాణమునిచ్చేసి పోగొట్టుకొనలేని నిత్య జీవమును సంపాదించుకునివాడే నిజమైన జ్ఞాని అని చెప్పవచ్చు. తన దాసుని మాటల్ని రుజువు చేసేందుకు దేవుడు ఏం చేయబోతున్నాడు అనేది ఒక శ్రేష్టమైన ప్రశ్న. కానీ దేవుడు ఎల్లప్పుడూ తన కార్యాలను జరిగిస్తూనే ఉంటాడు. మిత్రుల మరణంతో ఔకా పరిచర్యను తాను మూసివేసినట్లు సాతాను భావించి ఉండవచ్చు. కానీ తన కుమారుని శిలువ మరణమునే పునాదుల మీద తన సంఘంలో జీవమును ఉద్భవింపజేసిన దేవునికి ఇప్పుడు ఏం చేయాలో తెలుసు. మిషనరీల భార్యలు తమ భర్తలను చంపిన ఔకా తెగవారి మీద తమకేమాత్రం కోపం లేదని, వారు రక్షించబడమే దేవుని చిత్తం కనుక తాము వారి రక్షణ నిమిత్తం ప్రార్థిస్తున్నామని బహిరంగంగా ప్రకటన చేశారు. దేవుని సంఘం నుండి అనేక మంది విశ్వాసులు వారిని బలపరుస్తూ తాము వారి కొరకు ప్రార్థన చేస్తుంటామని ఆదరణకరమైన ఉత్తరాలు రాశారు. హివరోల మధ్య సేవ చేస్తున్న ఫ్రాంక్ డ్రౌన్ గారు ఎంతో కృంగిపోయారు. కానీ నాగటి మీద వేసిన చేతిని వెనుకకు తీయలేదు. హివరోలు మరియు అషువారాల మధ్య ఆయన తన పరిచర్యను కొనసాగించారు. బార్బరా యుడేరియన్ తన ఇద్దరు బిడ్డలతో డ్రౌన్ దంపతుల వద్దకు వచ్చి దేవుని సేవలో సహాయకురాలుగా ఉంది. జానీ మరియు రూత్ కీనన్లు సెల్మెరా విడిచిపెట్టలేదు. నీట్ సెయింట్ విడిచిన ఖాళీని జానీ పూరించి అప్పుడప్పుడు ఔకాలకు ప్రేమ కానుకలు అందిస్తూనే ఉన్నాడు. తనకు ప్రత్యేకమైన missionary పిలుపు ఉన్నందువల్ల అమెరికాకు వెళ్ళే ఆలోచన ఎంతమాత్రం చేయని ఎలిజబెత్ ఎలియాట్ పది నెలల వేలరీతో పాటు శాండియాకు వచ్చి కీచ్వాల మధ్య పరిచర్య కొనసాగిస్తుంది. తనకు మూడవ బిడ్డ పుట్టిన తర్వాత మ్యారీలు కీటోకి తిరిగి వచ్చి మిషనరీల పిల్లల కొరకు ఒక పాఠశాలను నడిపిస్తుంది. మార్జ్ సెయింట్ ముగ్గురు బిడ్డల్ని తీసుకొని కీటోకు వెళ్ళగా గుండె పగిలిన ఇరవై ఐదేళ్ల ఆలివ్ ఫ్లెమింగ్ మటుకు అమెరికాకు వెళ్ళిపోయింది. కానీ అవకాల రక్షణ కొరకు దేవుడు ప్రత్యేకపరుచుకున్న వారు ఇంకా మిగిలే ఉన్నారు.